తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పీఆర్సీ గడువు దాటిపోయి రెండేళ్లు కావస్తుంది. ఇంకా నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా మరో డిఏ కూడా త్వరలో పెండింగ్ ఖాతాలోకి చేరబోతుంది. ఇది ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళనలు కలిగిస్తుంది. పెండింగ్ బిల్లులు, ఈహెచ్ఎస్ పథకం అమలు కాకపోవడం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందకపోవడం వల్ల ఉద్యోగులు లక్షల్లో నష్టపోతున్నారు. ఈఎంఐలు కట్టాలన్నా, హోమ్ లోన్, బైక్ లోన్స్ వంటివి పెట్టుకోవాలన్నా లేదా ఇతర ఆర్థిక అవసరాలు తీర్చుకోవాలన్నా సరే ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈహెచ్ఎస్ పథకం పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం వల్ల వైద్య ఖర్చులు ఉద్యోగులకు పెనుభారంగా మారాయి. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఒక డిఏను విడుదల చేసింది. మరో ఆరు నెలల తర్వాత ఇంకో డిఏను ఇస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికే ఐదు నెలలు పూర్తయి ఆరో నెల కూడా వచ్చేస్తుంది. కాబట్టి మరో డిఏను ఖచ్చితంగా నవంబర్లో విడుదల చేయాలని ఉద్యోగులందరూ కోరుకుంటున్నారు. మొత్తానికి సంక్రాంతిలోపు పెండింగ్ డిఏలన్నీ క్లియర్ చేసి పీఆర్సీ రిపోర్టును తెప్పించుకొని పీఆర్సీ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు ఆశపడుతున్నారు. ఇక ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఉద్యోగులు కోరుచున్నారు. జేఏసీ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంపై గట్టిగా ఒత్తిడి తీసుకువస్తే తప్ప ఈ కొత్త సంవత్సరానికి లేదా ఉగాది నాటికైనా బడ్జెట్ నాటికైనా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. అలాగే పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి కీలక ప్రకటన చేశారండి. పీఆర్సీకి డిసెంబర్ ఆరవ తేదీ డెడ్లైన్ అని హెచ్చరించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు పీఆర్సీని డిసెంబర్ ఆరవ తేదీలోగా ప్రకటించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ డిసెంబర్లోగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం విస్మరించిన ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని కాంగ్రెస్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిందని దామోదర్ రెడ్డి గుర్తు చేశారు. సిపిఎస్ రద్దు, మంచి ఫిట్మెంట్తో పీఆర్సీ, పెండింగ్లో ఉన్న డిఏలు, పెండింగ్ బిల్లులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. రెండేళ్లు అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం శోచనీయమన్నారు. ఈ సమావేశంలో ఇతర పీఆర్టీయూ నాయకులు కూడా పాల్గొన్నారు. ఒక పక్క పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు దీపావళి కానుకగా ఒక డిఏను ప్రకటించారు. ఒకటవ తేదీ నుంచి ఏపీ ఉద్యోగుల ఖాతాలో ఈ డిఏకు సంబంధించి ప్రకటన వచ్చింది. రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకమని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అందువల్ల ఏపీ ఉద్యోగులతో పోలిస్తే తెలంగాణ ఉద్యోగులకు కూడా మరో డిఏ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి డిఏలన్నీ పూర్తిగా క్లియర్ చేయాలని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఉద్యోగులందరూ ఉద్యోగ సంఘాల జేఏసీలపై ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగ సంఘాల జేఏసీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి ఉద్యోగులందరి ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తుందని ఆశిస్తున్నారు.